నమస్తే అండి. మనం చూస్తున్నది తాబేళ్ళు. వీటిని సంస్కృతంలో కూర్మము అని పిలుస్తారు. ఈ తాబేళ్ళు జీవులన్నింటికీ తాత అని చెప్పాలి. ఎందుకంటే ఇవి ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుట్టాయి ఈ తాబేళ్ళు. వీటికి డొప్ప ఆకారంలో దృఢమైన కప్పును కలిగిన జీవులు ఇవి. ఇవి భూమి మీద అతి ప్రాచీనమైనవి. ఇవి నీటిలో ఈదుతాయి, నీటిలో నానుతాయి. ఈ తాబేళ్ళు మౌనంగా ఉండే జీవులని చాలామంది భావిస్తారు. కానీ ఇవి కూడా జంతువుల్లాగా, పిల్లుల్లాగా, కుక్కల్లాగా చిన్నగా శబ్దాలు చేస్తాయి. ఈ తాబేళ్ళు ప్రపంచంలో ఎలాంటి వాతావరణంలోనైనా నివసిస్తాయి, జీవిస్తాయి. ఇవి ఈ భూమిపైన ఎక్కువ కాలం పాటు జీవించి ఉండే జీవులు కూడా ఇవే. ఇవి సుమారు 20 సంవత్సరాల నుండి 150 సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఇవి చిన్న తాబేళ్ళు. సముద్రంలో ఉండే పెద్ద తాబేళ్ళు అయితే సుమారు 200 సంవత్సరాల నుంచి 500 సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఈ తాబేళ్లకు ప్రమాదం వస్తుందని తెలిస్తే తలను మరియు కాళ్లను తన షెల్ లోపలికి దాచుకొని తనను తాను రక్షించుకుంటుంది. ఈ తాబేళ్లకు మంచి ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి, మంచి దృష్టిని కూడా కలిగి ఉంటాయి. ఈ తాబేళ్ళు గుడ్డు పెడతాయి. అవి మగవ ఆడవ అనేది వాతావరణ పరిస్థితిని బట్టి కొన్ని గుడ్లు ఆడవిగాను కొన్ని మగవిగాను ఉద్భవిస్తాయి. ఈ తాబేళ్ళు భూమిపైన పాకుతున్నట్లుగా నడుస్తాయి. చూడండి, ఆ విధంగా ఏవైనా అనుమానం వస్తే రక్షణ కోసంగా ఆగి తలను అన్నిటినీ లోపలికి ముడుచుకుంటాయి. భూమిపైన ఆ విధంగా నడుస్తాయి. చూడండి, తాబేలు ఆ విధంగా నడుస్తాయి. మరియు తాబేళ్ళ మెదడు చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ తాబేళ్ళ పైన ఉండే డొప్ప దాని స్కెల్టన్ కాదు, అది వెన్నుపూస భాగాన్ని కప్పి ఉండే ఒక కఠినమైన బాహ్య కవచం అది. తాబేళ్లకు పర్యావరణ రూపకల్పనలో వీటికి ముఖ్యమైన పాత్ర ఉంది. అందువలన ప్రతి సంవత్సరం మే 23వ తారీఖున ప్రపంచ తాబేలు దినోత్సవంగా అందరూ జరుపుకుంటారు. తాబేలు పైభాగము దృఢమైన కప్పును కలిగి కింద భాగం మెత్తగా ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్కరూ తాబేళ్లను రక్షించండి, కాపాడండి. నమస్తే.